ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ఉద్యోగులకు తీపి కబురు. ఎనిమిదవ వేతన సవరణ సంఘం విధి విధానాలకు కేబినెట్ ఆమోదం. కమిషన్కు జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ సారథ్యం. తుది నివేదిక సమర్పణకు 18 నెలల గడువు. 2026 జనవరి 1 నుంచి అమల్లోకి రానున్న సిఫార్సులు. 50 లక్షల మంది ఉద్యోగులు, 69 లక్షల మంది పింఛన్దారులకు లబ్ధి. ఇది వచ్చేసి మనకు ఈనాడు న్యూస్లో రావడం జరిగింది. యాక్చువల్లీ ఇది మనకు నిన్ననే న్యూస్ బయటకు రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు ప్రధాని మోదీ నేతృత్వంలోని మంత్రిమండలి శుభవార్త అందించింది. ఎనిమిదవ వేతన సవరణ సంఘం విధి విధానాలకు మంగళవారం ఆమోద ముద్ర వేసింది. ఈ కమిషన్కు చైర్మన్గా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నియమితులయ్యారు. ఇందులో తాత్కాలిక సభ్యుడిగా బెంగళూరు ఐఐఎం ప్రొఫెసర్ పులాక్ ఘోష్, సభ్య కార్యదర్శిగా కేంద్ర పెట్రోలియం సహజ వాయువుల శాఖ కార్యదర్శి పంకజ్ జైన్ ఉంటారు. ఈ సంఘం 18 నెలల్లో తమ తుది నివేదికను సమర్పిస్తుంది. అవసరమైతే మధ్యంతర నివేదికలు కూడా అందజేస్తుంది. 2026 జనవరి 1 నుంచి దీని సిఫార్సులు అమలుకి వచ్చే అవకాశం ఉందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. వీటి వల్ల రక్షణ సిబ్బంది సహా సుమారు 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 69 లక్షల మంది పింఛన్దారులకు లబ్ధి చేకూరనుందని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరిగింది. సో దాదాపుగా అంటే సంవత్సరంన్నర టైం తీసుకొని, కాకపోతే ఇంప్లిమెంట్ మాత్రం 2026 జనవరి 1 నుంచి ఇంప్లిమెంట్ చేస్తారంట. ఏదైతే ఇది ఇంప్లిమెంట్ అయితే మాత్రం ఇలా శాలరీస్ అయితే దారుణంగా పెరిగిపోతాయి. మినిమం బేసిక్ పేనే 50,000 పైన ఉంటుంది. మరి చూడాలి ఇది ఎప్పుడు నివేదిక సమర్పిస్తుందని. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.